నువ్వు పైరు విత్తి డెబ్బై రోజుల దాకా అవుతుంది. తలకాపు కూడా దాదాపు పట్టింది. ఇంకేదన్నా కొద్ది గొప్ప ఒకటి అర పూత తప్ప కాపు ఆశించిన రీతిలో కనిపించటం లేదు. కొమ్మకు ఒక పది కాయలు అలా కనిపిస్తూ ఉన్నాయి. మొక్కలు కూడా సదరంగా లేవు. పలచగా ఉన్న దగ్గర కొమ్మ బాగా చేసింది. ఇలా ఖాళీలు ఉన్న దగ్గర తెరపలు కనిపిస్తూ ఉన్నాయి. ఖాళీలుంటే పంట దిగుబడి సరిగ్గా ఉండదు. ఇప్పుడు కొంత అవలక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇదే ఈ కనపడే మొక్క ఎండిపోయింది. ఇలాగే చాలా చేనంతా అక్కడక్కడ ఎండిపోయి కనపడుతూ ఉన్నాయి. నువ్వు పంటలో ఆడొక మొక్క ఏడొక మొక్క ఎండటం సాధారణం. దాని గురించి పెద్దగా వర్రీ కావాల్సిన పని లేదు. ఈ కనిపించే పూత రెండో కారు మొక్కలు అన్నమాట. పైగా కాస్త పల్ల ప్రాంతం కూడా కావటంతో పూత కనిపిస్తూ ఉన్నది. ఇదేం పెద్ద ఫలితానికి వచ్చేదేం కాదు. పైరంతా కోతకు వచ్చేటప్పటికి ఇది కోతకు రాదు, తాలు గింజలు అయిపోతూ ఉంటుంది. కాబట్టి దాని గురించి పెద్దగా వర్రీ కావాల్సిన పని లేదు. ఈ కనిపించేది పైరు ఒత్తుగా ఉన్న ప్రాంతం అన్నమాట. చూడండి, నిటారుగా ఒక్క కొమ్మ మాత్రమే ఉంది. ఒక కొమ్మకి ఎన్ని కాయలు కాస్తే దిగుబడి క్వింటాల్ క్వింటాల్ వచ్చింది. ఇలా అయితే దిగుబడి రాదు. ఈ మొక్కలు చూడండి, దీన్నే వెర్రి తెగులు అంటారు. ఆకులన్నీ పూతలుగా లేదు పూతలన్నీ ఆకులుగా మారటం ఈ తెగులు ప్రధాన లక్షణం. అంటే ఈ చెట్టు ఇక పూతలు పూయదన్నమాట. సాధారణంగా ఇటువంటి చెట్లు కూడా ఒక సగం పూత పూసిన తర్వాత ఇలా రావటం జరుగుతూ ఉంటుంది. వెర్రి తెగులుకి నివారణే ఉండదు. ఇంతకుముందు నేను ఒక వీడియో చేశాను, నువ్వు పైరులో ముందస్తు సస్య సస్యరక్షణ కీలకం అనే పేరుతో ఉంది ఆ వీడియో. వీలైతే చూడండి. దీపం పురుగుల ద్వారా ఈ వెర్రి తెగులు వ్యాప్తి చెందుతుంది. రసం పీల్చే పురుగులు నివారణకు వాడే మందులన్నిటితోటి దీన్ని నివారించుకోవచ్చు. కాకపోతే తెగులు వచ్చిన తర్వాత ఏం చేసినా కూడా ఉపయోగం ఉండదు. ఈ డెబ్బై రోజుల దశలో పురుగు మందులు వాడటం అనవసరం, వ్యర్థం. సాధారణంగా ట్రాక్టర్తో పురుగు మందులు వేయటం జరుగుతూ ఉంటుంది. ఈ ట్రాక్టర్ తోటి ఈ కాసిన కాయలు కాస్త కాళ్ళ చక్రాల కింద పడిపోయి దిగుబడి కొంత తగ్గే అవకాశం ఉంది. ఆ మేరకు కూడా మనం జల్లిన మందు ద్వారా ఫలితం వస్తుందని గ్యారంటీ లేదు. కాబట్టి ఇక మందులు సరిపెంచడం ఉత్తమం.